హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ఎవరైతే లేబర్స్ ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. ప్రతి ఒక్క కార్మికులకు ఫ్యూచర్లో ఫినాన్షియల్గా ఎలాంటి ఇష్యూస్ ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ లేబర్ సర్టిఫికేట్ అయితే రూపొందించడం జరిగిందండి. సో ఇంతకీ ఈ లేబర్ సర్టిఫికేట్ ఎట్లా అప్లై చేసుకోవాలి, దీనివల్ల మనకు ఉండే బెనిఫిట్స్ ఏంటి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎంప్లాయీస్కి చూసుకున్నట్లయితే వాళ్ళకు ఏదో ఒక విధంగా ఇన్కమ్ అయితే వస్తూ ఉంటుంది. వాళ్ళు స్కీమ్స్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా పెన్షన్, ఏదో ఒక విధంగా అయితే వాళ్ళకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. కాకపోతే ఎవరైతే వరుస కూలీలు కానివ్వండి, అనార్గనైజ్డ్ సెక్టార్స్ ఉంటారు కదా, కార్మికులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ లేబర్ సర్టిఫికేట్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో వాళ్ళకి ఏంటంటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది వన్ బై వన్ చూసేద్దాం, సో that మీకైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందండి. సో ఈ లేబర్ సర్టిఫికేట్ వల్ల పిల్లల చదువులు కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇష్యూ వచ్చి ఏదైనా ప్రమాదం జరిగితే వైద్యం కూడా పొందేందుకు ఈ సర్టిఫికేట్ అయితే యూజ్ అవుతుంది. అంతేకాకుండా కాన్పులకు కూడా ఈ సర్టిఫికేట్ వల్ల మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ లేబర్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసుకోండి, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి అయితే. అయితే పెళ్ళికి కానుకలకు కూడా మనకు ఈ లేబర్ సర్టిఫికేట్ ద్వారా అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. చాలామంది కార్మికులకి ఏంటంటే మనకు ఈ గుర్తింపు కార్డు గురించి కొంచెం అవగాహన అయితే ఉండదండి. సో దీనివల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఏంటి అనేది వాళ్ళకు కొంతమందికి అయితే ఐడియా ఉండదు కాబట్టి సో ఈ వీడియో వల్ల ఎంతో కొంతమందికి అయితే ఇది యూస్ఫుల్ అవుతుంది. సో ఒకసారి ప్రయోజనాలు చూసేద్దాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మ్యారేజ్ కోసం అయితే ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అయితే అందుతుందండి. అంతేకాకుండా కాన్పుల కోసం కూడా మనము దరఖాస్తు చేసుకుంటే దానికి కూడా మనకు థర్టీ థౌజండ్ అయితే బెనిఫిట్ వస్తుందండి ఈ లేబర్ సర్టిఫికేట్ వల్ల. సో ప్రతి ఒక్క కార్మికులు అయితే యూస్ చేసుకోండి. అండ్ ఇంకో విధంగా చూసుకున్నట్లయితే ఏదైనా వ్యక్తి సహజ మరణం కింద మృతి చెందిన కార్మిక కుటుంబాలకు సంబంధించి వన్ పాయింట్ త్రీ ల్యాక్స్ చొప్పున పరిహారం కూడా అందుతుందండి ఈ సర్టిఫికేట్ వల్ల. అండ్ అంతేకాకుండా వర్క్ చేస్తున్నప్పుడు సో వర్క్ ప్లేస్లో ఏదైనా ఇష్యూ అయ్యి ఏదైనా ప్రమాదమై చనిపోయినా కూడా వాళ్ళకైతే ఆర్థిక సహాయం అందుతుందండి. అది ఎంత చూసుకుందాము. సో ఒక్కొక్కరికి ప్రమాదం సంభవించి మృతి చెందితే సిక్స్ పాయింట్ త్రీ ల్యాక్స్ చొప్పున సహాయం అయితే అందుతుందండి. అంటే మనకు భవన నిర్మాణం కానివ్వండి, ఇతర నిర్మాణ కార్మికులందరూ కూడా ఈ లేబర్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో ఆడవాళ్ళకు కానివ్వండి, మగవాళ్ళకు కానివ్వండి చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. ఎందుకంటే కూలీ డబ్బులతో డైలీ అనేది ఫ్యామిలీని గడపాలి అన్న దానిపైన మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా వైద్యం కానివ్వండి, ఏదైనా చదువులు కానివ్వండి, సో కాన్పులు కానివ్వండి, పెళ్ళిళ్ళకి చాలా ప్రాబ్లం అయితే అవుతుంది కదా అలాంటి వాళ్ళకు. సో ఈ సర్టిఫికేట్ వల్ల ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క కార్మికులు అయితే అప్లై చేసుకోండి, సో that మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తే మీకు అక్కడ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. సో కంప్లీట్గా అప్లై అయితే చేసుకోండి. సో ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా ఒకసారి మీ నియర్ బై ఉన్న సిఎస్సి సెంటర్ కానివ్వండి, మీ సేవా సెంటర్లోకి వెళ్ళేసి కూడా కన్సల్ట్ అవుతే వాళ్ళు ఏదైనా డీటెయిల్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తారండి. So hope you understand this is the information. So ఎవరు కూడా ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. Thank you once again and bye అండి.